కర్నూలు జిల్లా కేంద్రంలో బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు కేసన శంకర్రావు అరవై ఎనిమిదవ జన్మదిన వేడుకలు సోమవారం ఉదయం కర్నూలు పట్టణంలోని కీర్తన అనాథాశ్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షుడు గుడిసె శివన్న, జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి దేవేంద్ర ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి ఘనంగా నిర్వహించారు. విద్యార్థులకు అల్పాహారం అందజేశారు. కార్యక్రమంలో గుడిసె శివన్న మాట్లాడుతూ కేశన శంకర్రావు బీసీల సమస్యల కోసం నిరంతరం పోరాడుతూ ఎన్నో ప్రశంసలు అందుకున్న వ్యక్తి. ఎల్లప్పుడూ బీసీలకు అందుబాటులో ఉంటూ రాష్ట్ర నలుమూలల్లో కార్యక్రమాలు, ఉద్యమాలు చేస్తూ ఎన్నో ఫలాలు అందించడానికి గుర్తింపుగా ఇటీవలే కేంద్ర ప్రభుత్వం ఆయన పేరును పోస్టర్ షాప్ కూడా ముద్రించడం జరిగింది. కార్యక్రమంలో నాగార్జున గౌడ్, వడ్డే బాలాజీ, మధు యాదవ్, పర్ల సుంకన్న, కార్తిక్, ఆశ్రమ నిర్వాహకులు మల్లికార్జున తదితరులు ఇందులో పాల్గొన్నారు.
జన్మదినం అరవై ఎనిమిదవ జన్మదినం సందర్భంగా ఈరోజు కర్నూలు పట్టణంలోని కీర్తన ఆ, అనాథాశ్రమం నందు విద్యార్థులకు ఆ, అంటే ఆ, అల్పాహార విందు ఏర్పాటు చేయడం అనేది ఆ- ఆ విద్యార్థుల సమక్షంలోన ఆ, జన్మదినం వేడుక సందర్భంగా కేక్ కట్ చేయడం ఆ, జరిగింది. అట్లాగే ఆయన మన కేశన శంకర్రావు గారి బీసీల అభ్యున్నతి కోసం, బీసీల సమస్యల కోసం నిరంతరం పోరాడుతూ ఎన్నో ఏళ్లుగా బీసీల సమస్యల కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు వ్యతిరేకంగా పనిచేస్తూ ఆయన అందరి సమస్యలను, అందరి ఫలాలను.